వారి దేశములను యెహోషువ ఒక్క దెబ్బతోనే పట్టుకొనెను. ఆమేన్. ఇశ్రాయేలు దేశం స్వాధీనపరుచుకోవటానికి యెహోషువ నాయకత్వంలో కనానులో అడుగుపెట్టారు. గిబియోను ఆ ప్రాంతాల్లో జరిగిన అద్భుతాలు మనం విన్నాం. ఇశ్రాయేలు దేశానికి దక్షిణాన 9 రాజ్యాలు ఉన్నాయి, 9 రాజులు ఉన్నారు. ఒకేసారి యెహోషువ మీద, ఇశ్రాయేలు ప్రజల మీద వారు యుద్ధం చేయటానికి వస్తే బైబిల్లో రాయబడిన ఒక అద్భుతమైన మాట, ఒక్క దెబ్బతో 9 రాజ్యాలను, 9 మంది రాజులను వాళ్ళు స్వాధీనపరుచుకున్నారట. ఎన్ని దెబ్బలతో? చిన్నప్పుడు మరి అది మంచి పదమో చెడ్డ పదమో నాకు తెలియదు, ఒక దెబ్బకి 2 పెట్టెలు అనేవాళ్ళు కదా. ఒక దెబ్బకి 9 పెట్టెలు, 9 రాజ్యాలు అవుట్. మానవ భాషలో చెప్పాలంటే 9 రాజ్యాలు క్లీన్ బౌల్డ్ అయిపోయాయి. ఒక రాజ్యం కాదు, 2 రాజ్యాలు కాదు, 9 మంది రాజులు, 9 మంది రాజులు, 9 రాజ్యాలు ఒక్క దెబ్బతో ఇట్లా ఒక్క పంచిచ్చాడండి, 9 రాజ్యాలు జయించారు. ఇది ఎలా సాధ్యం అని మన లేఖనాల్లో చూస్తే అక్కడ చక్కటి మాట రాసింది. ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా ఇశ్రాయేలీల పక్షమున యుద్ధము చేయుచుండెను గనుక ఒక్క దెబ్బకు 9 రాజ్యాలను జయించేశారు వాళ్ళు. Praise the lord. వాళ్ళ పక్షాన సైనికులు కాదు యుద్ధం చేస్తూ ఉంది, సైన్యాధ్యక్షుడు కాదు యుద్ధం చేస్తూ ఉంది, సేనాధిపతి కాదు, వాటన్నిటికి మించి సైన్యములకు అధిపతి యెహోవా వారి పక్షమున యుద్ధము చేయుచుండెను గనుక ఒక్క దెబ్బకి 9 రాజ్యాలను జయించారు. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజనమా, ఈరోజు వాక్యం వింటున్న నీ బ్రతుకులో యెహోషువ మీదకి ఒకేసారి 9 రాజ్యాలు యుద్ధం చేయటానికి వచ్చినట్లుగా జీవిత పోరాటంలో ఒకేసారి మూకుముడిగా 20-30 సమస్యలు ఒకేసారి నీ మీద పడతాయి. ప్రభా, నేను ఒక్కదాన్ని 1-2 సమస్యలైతే నేను జయించగలుగుతాను, ఇన్ని సమస్యలు నా మీద దాడి చేస్తే, ఇన్ని సమస్యలు కారు మేఘంలాగా నన్ను ఆవరిస్తే నేను ఎలా జయాన్ని పొందగలనయ్యా? వీటిని ఎలా పరిష్కరించగలనయ్యా? ఇవి నా శక్తికి మించినవి కదయ్యా. 1, 2, 3, 4, నేను లెక్కించలేని సమస్యలు నా చుట్టూత మేఘం, కారు మేఘంలాగా నన్ను ఆవరించే, నేను ఎలా జయించగలనయ్యా అని ఈ ఆరాధనకు వచ్చిన నీ బ్రతుకులో, నీ మనస్సులో ఒక తెలియని బాధ, ఓ తెలియని దిగులు నీ గుండెలో నేలుబడి చేస్తూ ఉంటే ఈ పని చేయి. ఇక మీదట నువ్వు యుద్ధం చేయటం కాదు, నీ పక్షాన దేవుడైన యెహోవా యుద్ధం చేయనట్లుగా ఆ దేవుని నువ్వు ఆహ్వానించు. ఆయన నీ పక్షాన నిలవబడి యుద్ధం చేయటం ప్రారంభిస్తే 9 సమస్యలు కాదు, 90 సమస్యలు కాదు, 9 లక్షల సమస్యలు ఒకేసారి పరిష్కరించటానికి ఆయన శక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నాడు.